రైతు సోదరులకి విజ్ఞప్తి, ప్రస్తుతం మన ప్రాంతంలో మామిడి తోటలో తేనె మంచు పురుగు యొక్క ఉధృతిని గమనించడం జరిగింది. కావున మామిడి తోట రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలో భాగంగా imidacloprid 0.3 ml per litre, Bavistin 2 gram per litre, అదేవిధంగా 13-0-45 మల్టీకే 10 గ్రామ్ పర్ లీటర్, దాంతో పాటుగా వేప నూనె 2 ml per litre నీటిలో కలుపుకొని ఈ మొత్తం ద్రావణాన్ని చెట్టు పూర్తిగా తడిచే విధంగా స్ప్రే చేసుకోవడం ద్వారా తేనె మంచు పురుగును సమర్థవంతంగా అరికట్టడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా బవిస్టిన్ స్ప్రే చేయడం ద్వారా మనకు మామిడి తోటలో పక్షికన్ను తెగుళ్లను నివారించుకోవచ్చు. దానితో పాటుగా నీమాయిల్ కలపడం ద్వారా మామిడి తోటలో రసం పీల్చు పురుగుల యొక్క ఉధృతిని నివారించుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా 13-0-45 కలపడం ద్వారా మనకు లేత ఇగురు ముదిరి మొక్కలో ఉష్ణం జనించి పూత త్వరగతిన రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కావున ఈ కాంబినేషన్ను ఈ సమయంలో ప్రస్తుతం అనగా అక్టోబర్ 3వ వారంలో లేదా 4వ వారంలో స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మామిడి తోటలో పూత త్వరగతిన మరియు కాయలు రావడానికి ఎంతో అవకాశం ఉంది.